Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ఇరవై ఆరు. పార్టీలో గొడవ తనవల్లే అని ఆమెకు తెలీదు. తెలిస్తే ఆమె తట్టుకోగలదా? లేదని మేఘ్కి తెలుసు. అతడు డ్రెస్ మార్చుకోకుండానే మంచం మీద పడి నిద్రపోయాడు. బాగా హర్టయిన అతడు నిద్రలోనూ అతని స్నేహితులతో గొడవ పడుతూనే ఉన్నాడు. దాని తాలూకు కలవరింతలు ఆమెకు వినిపిస్తూనే ఉన్నాయి. హమ్ దీర్ఘంగా నిట్టూర్చి చాపమీద పడుకుంది ఉర్వి. నిద్రపోయే ప్రయత్నం చేసింది. కానీ ఆమెకి అంత త్వరగా నిద్ర పట్టలేదు. అయినా ఉర్వి ఎప్పటిలా ఉదయమే లేచి తన పనులన్నీ చూసుకొని పడకగదికి వచ్చేసరికి మేఘ్ ఇంకా నిద్రపోతూనే కనిపించాడు. రోజూ ఈ పాటికి లేచి జిమ్కు వెళ్ళి వచ్చి స్నానం చేసి రెడీ అయి ఉండేవాడు. ఈరోజు ఇంకా నిద్రపోతున్నాడు. రాత్రి తాగింది ఇంకా దిగలేదు అనుకుంటా. కానీ ఆఫీస్కి టైమవుతోంది. ఈ పూట వెళ్ళరా? అనుమానపడింది ఉర్వి. లేపాలా వద్దా? బుగ్గన వేలేసుకుని ఆలోచనలో పడిన ఆమె అతన్ని లేపడానికి తటపటాయించింది. లేపకపోతే మళ్ళీ ఎందుకు లేపలేదని కోపగించుకుంటారు అనుకుని అతని దగ్గరికి వచ్చి కొద్దిగా అతని మీదికి వంగి గుడ్ మార్నింగ్ శ్రీవారు చిరునవ్వుతో చెప్పింది. అతనికి అప్పుడప్పుడే మెలకువ వస్తుండడంతో మెల్లిగా కళ్ళు తెరిచి ఆమెను చూసి చిన్నగా నవ్వాడు. చిరునవ్వు చిందిస్తూ ముగ్ధ మనోహరంగా కనిపిస్తున్న ఆమె ముద్దు ముఖాన్ని చూశాడు. మనసుకి ఎంతో హాయిగా అనిపించింది. ఆ వెధవలు అన్నది నిజమే. ఉర్వి ఎంత అందంగా ఉంది. కళ్ళు ఉన్న గుడ్డివానిలా నేనింతకాలం ఈమె అందాన్ని చూడలేకపోయాను. దగ్గరికి తీసుకొని అనుభవించలేకపోయాను. వెధవలు వాళ్ళు కాదు నేను మనసులో వాపోయాడు మేఘ్. తన పైకి కొద్దిగా వంగివున్న ఆమె మెడ చుట్టూ తన రెండు చేతులు వేసి తన పైకి లాక్కొని ముద్దు పెట్టబోయాడు. అతని ఇంటెన్షన్ అర్థం చేసుకున్న ఉర్వి ముఖాన్ని పక్కకు తిప్పింది. అతని పెదాలు ఆమె బుగ్గను తాకాయి. అతడి మనసు చిన్నబుచ్చుకొని నేనంటే ఇష్టం లేదా? గోముగా అడిగాడు. ఇష్టమే అన్నట్టు తల నిలువునా ఆడించింది. మరి ఎందుకని ముఖాన్ని పక్కకు తిప్పుకున్నావ్? ఆమె కళ్ళల్లోకి చురుగ్గా చూశాడు. అది నిన్న డ్రింక్ వాసన చిన్నగా నసిగింది. కానీ వాక్యాన్ని మాత్రం పూర్తి చేయలేదు. అంతేకాకుండా ఒక్కొక్క పదాన్ని కూడబలుక్కున్నట్టుగా అక్షరాలను సాగదీసింది. అతనికి కోపం వస్తుందేమోనని అతని వైపు భయంగా చూసింది. ఎందుకనో చిత్రంగా అతనికి కోపం రాలేదు. పైగా పగలబడి నవ్వాడు. ఆమె సిగ్గుపడుతూ పక్కకి జరిగింది. అతను లేచి కూర్చొని నిలబడి ఉన్న ఆమెను తన ఒళ్ళోకి లాక్కొని కూర్చోబెట్టుకున్నాడు. ఆమె చుట్టూ చేతులు వేసి పొదిమి పట్టుకున్నాడు.
ఇక మీదట తాగను. మరి ముద్దు పెట్టనిస్తావా? చిలిపిగా అడిగాడు. ఆమె సిగ్గుపడి తలను అడ్డంగా ఊపింది. ఏయ్ ఇప్పుడేగా నేనంటే ఇష్టం అన్నావ్? ఇంతలోనే ఏమైంది? ముద్దు పెట్టనివ్వనని తల అడ్డంగా ఊపుతున్నావ్? అతని మాటల్లో చిరుకోపం తొంగిచూసింది. మీరు చిలిపిగా అడుగుతుంటే బిడియంతో తలని అలా ఊపాను లో వాయిస్తో అనేసి అతని మీద నుండి లేవబోయింది. ఆమెని వెళ్ళనీయకుండా గట్టిగా పట్టుకుని ఆమె మెడ మీద తన పెదాలను ఉంచాడు. అతని చిరుముద్దుతో ఒక్కసారిగా ఆమె ఒళ్ళు జల్లుమంది. ఎవరో గంట కొట్టినట్టుగా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. తన్మయత్వపు తెమ్మెర ఆమెను నిలువెల్లా కమ్మింది. మైకం కమ్మిన దానిలా కళ్ళు గట్టిగా మూసింది ఉర్వి. మూసివున్న ఆమె కనుపాపలపై మరో ముద్దు కానుక చేశాడు. ఆమె మరింత బిగుసుకుపోయింది. తనలో తాను నవ్వుకుని తన ఒడిలో నుండి ఆమెను పక్కకు కూర్చోబెట్టి వాష్ రూమ్ కి వెళ్ళాడు మేఘ్. అతని పక్కన ఉండడం అంటే పులి పక్కన ఉన్నట్టే ఉంటుంది ఆమెకి. ఎప్పుడు ప్రేమగా తల నిమురుతాడో, ఎప్పుడు కోపంతో పంజా విసురుతాడో ఆమెకే కాదు అతనికి కూడా తెలియదు అనుకుంటా. పెండ్లి అయినప్పటినుండే ఆమె అతనిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఆమె వల్ల కావడం లేదు. అతని మనస్తత్వం అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదని ఈ మధ్య ఆమెకి బోధపడింది. దాంతో ఆమె అతన్ని స్టడీ చేయడం మానేసి ఫాలో అవ్వడం మొదలుపెట్టింది. ఇంతలో ఉర్వి సెల్ ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి హలో అత్తయ్య ఎలా ఉన్నారు? వదినా పాప బాగున్నారా? అమెరికా నుండి ఫోన్ చేసిన అనామికని ఆప్యాయతతో పలకరించింది ఉర్వి. అందరూ బాగున్నారు ఉర్వి. సంక్రాంతి పండగ వస్తుంది కదా, దానికోసమని ఫోన్ చేశాను. నువ్వా కొత్త కోడలివి. నీకు మా ఇంటి ఆచారాలు పద్ధతులు ఏమీ తెలియవు. నేనుంటే పక్కనుండి అన్నీ చెప్పేదాన్ని కించెత్తు బాధతో అన్న ఆమె. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. అన్నిటికీ పెద్ద దిక్కుగా మన పనిమనిషి లక్ష్మమ్మ ఉంది కదా. తను నీకు అన్నీ చెప్తుంది. తను చెప్పినట్టుగా నువ్వు చేస్తే చాలు చిరునవ్వుతో చెప్పింది అనామిక. అలాగే అత్తయ్యా వినయంతో తల ఆడించింది ఉర్వి. మర్చిపోయినదేదో అప్పుడే గుర్తుకు వచ్చిన దానిలా ఆ ఉర్వి నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. మన మేఘ్ ఉన్నాడు చూడు. వాడికి ఈ పండగలు పద్ధతులు అన్నా అస్సలు గిట్టదు. బలవంతంగా పాటించేలా చేస్తూ ఉంటాను నేను. రోజూ ఎర్లీగా లేచేవాడు భోగి రోజు మాత్రం ఎర్లీగా లేచి స్నానం చేయడానికి ఇష్టపడడు. నేనుంటే బలవంతంగా లేపి కూర్చోబెట్టి భోగి స్నానం చేయించేదాన్ని. ఇప్పుడు అక్కడ లేను కదా అని నొచ్చుకున్న ఆమె. నువ్వేం చేస్తావో, ఎలా మేనేజ్ చేస్తావో నాకు తెలీదు. కానీ భోగి పండగ రోజు ఎర్లీ మార్నింగ్ వాడిని లేపి నలుగు పెట్టి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసుకునేలా చూడు అన్నది. నేనా? మనసులో అనుకున్న ఉర్వి గుటకలు మింగేసి ఆశ్చర్యంతో నోరు తెరిచింది. ఏంటి అలా తెల్లముఖం వేశావ్? మీ ఆయనకి స్నానం పోయడానికి నీకేం ఇబ్బంది ఉండదు కదా? చిలిపిగా అనేసి కన్ను కొట్టింది అనామిక.
పొండత్తయ్యా మీరు మరీను తెగ సిగ్గుపడింది ఉర్వి. అవునూ మీ ఇద్దరూ కొత్త బట్టలు కొనుక్కున్నారా? లేదంటే వెళ్ళి కొనుక్కోండి. అలాగే మన పనివాళ్ళందరికీ కొత్త బట్టలు తెచ్చుకోమని డబ్బు ఇస్తే సరిపోతుంది. నేనుంటే వాళ్ళకోసం షాపింగ్ చేసి బట్టలు తెచ్చి ఇచ్చేదాన్ని. ఇప్పుడు నువ్వు అన్నీ మేనేజ్ చెయ్యలేవు. వాళ్లకు డబ్బులు ఇవ్వమని మేఘ్కి చెప్పు. ఈసారికి వాళ్ళే కొనుక్కుంటారు అని మరికాస్సేపు మాట్లాడి కాల్ కట్ చేసింది అనామిక. అప్పుడే వాష్ రూమ్ లో నుండి వచ్చిన మేఘ్ ఎవరితో మాట్లాడుతున్నావ్? గంభీరంగా అడిగాడు. అత్తయ్య ఫోన్ చేసిందండీ. మీరు వాష్ రూమ్ లో వున్నారు. అందుకని నేను మాట్లాడాను. మీతో అత్తయ్య తర్వాత మాట్లాడతానని చెప్పింది బెరుగ్గా అన్నది ఉర్వి డ్రెస్ చేసుకుని తల తుడుచుకుంటూ. అమ్మేం చెప్పింది? డౌట్ గా అడిగాడు. పండగ వస్తోంది కదా! దానికి సంబంధించిన విషయాలు చెప్పారు అత్తయ్య అన్న ఉర్వి సిగ్గుతో అతనికి భోగిస్నానం పొయ్యడం గురించి చెప్పలేదు. అతడు తుడుచుకుంటున్న టావెల్ పూర్తిగా తడిసిపోవడంతో మరొకటి తీసుకుని అతని తల తుడవాలని చూసింది. అతను ఆమె చేతిలో నుండి విసురుగా లాక్కుని నువ్వెక్కడ వుండాలో అక్కడే వుండు. ఇలాంటి పనులు చేస్తూ నాకు దగ్గరవ్వాలని చూడకు కోపగించుకున్నాడు. ఆమెకు రోషం పొడుచుకొచ్చింది. మరి ఇందాక నాకు ముద్దు పెట్టారు కదా! మరి దాన్నేమంటారు? నాకు దగ్గర కావాలని చేసిన ప్రయత్నం కాదా? అతని ముఖం పట్టుకుని గట్టిగా అడగలేక తనలో తాను గొణికింది. అయినా ఆ మాటలు అతనికి వినిపించాయి. ఆమె వైపు గుర్రుగా చూశాడు. నేను నీ భర్తను ఏమైనా చెయ్యొచ్చు. నువ్వు మాత్రం నాకు దగ్గరవ్వాలని చూడకు. ఎలాంటి వెధవేషాలు వెయ్యకు. అది నాకు నచ్చదు చిరాకుపడ్డాడు. తల వంచుకుని నిలబడి వున్న ఆమె అతన్ని కంటి కొసనుండి చూసింది. ఆ ఓరచూపు అతన్ని గుచ్చుకున్నా అతడు పట్టించుకోలేదు. నేను కూడా మీ భార్యను. మీకు దగ్గరయ్యే ప్రయత్నం ఏదైనా చెయ్యొచ్చు. అలా చేయడంలో తప్పేమీ లేదు ఇందాక అనామిక అన్న మాటలు గుర్తుకు వచ్చి ముసిముసిగా నవ్వుకుంది. ఏమన్నావ్? అని అతడామెని కొట్టడానికి చెయ్యెత్తాడు. కానీ కొట్టలేదు. అతన్ని ఉడికించాలని అనుకున్నా ఆమె ప్రయత్నం బెడిసి కొట్టడంతో బిక్కమొఖం వేసింది. అసలే మేఘ్ ఈగోకి బ్రాండ్ అంబాసిడర్. అతని ఈగో హర్టయింది. అతను తన చేతిలో వున్న టావెల్ ని పక్కన పడేసి అవునా! నువ్వు కూడా నాలాగా ఏమైనా చేస్తావా? ఏది చెయ్యి చూస్తాను అంటూ ఆమె దగ్గరికి వచ్చి ఆమె నడుంమీద చెయ్యివేసి తనకి బాగా దగ్గరగా తెచ్చుకున్నాడు. నడుము దగ్గర బిగుసుకున్న అతని చేతి స్పర్శకి ఆమె శరీరం చిన్నపాటి పులకరింతకు లోనయింది. ఆమె హార్ట్ బీట్ రేజ్ అయింది. లజ్జాభారంతో ఆమె కళ్ళు వాలిపోయాయి. ఆమె గడ్డం కింద చెయ్యి పెట్టి తలను పైకెత్తాడు మేఘ్. ఆమె మూసిన కనురెప్పలను తెరిచి చిన్నగా అతన్ని చూసింది. అతడు మాత్రం ఆమె కళ్ళల్లోకి చురుగ్గా చూశాడు. పొద్దున ప్రయత్నం మాత్రమే చేశాను. ఇప్పుడేం చేస్తానో చూడు అని ఆమె పెదాలను తన పెదాలతో బంధించి డీప్ గా ముద్దు పెట్టాడు.
అదే అతడు ఆమెకు పెట్టిన తొలి ముద్దు. అతడు అంత గాఢంగా పెడుతున్న ముద్దుకి ఆమె వివశురాలయింది. తెలియకుండానే అతని చుట్టూ చేతులు వేసి గట్టిగా హృదయానికి హత్తుకుంది. అతనికి కూడా ఆమెను మరింత దగ్గరగా తీసుకోవాలని, ఆమెలో మమేకం కావాలని మనసుకి బలంగా అనిపిస్తుంటే అతని వివేకం అతని చెంప తట్టింది. ఆమెని అతడు ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడు అన్న విషయాన్ని గుర్తుచేసింది. వెంటనే ఆమె చుట్టూ బిగుసుకున్న అతని చేతులు విడివడ్డాయి. అయ్యబాబోయ్ నేనేమిటి ఇలా టెంప్ట్ అయిపోతున్నాను. ఇంకాసేపు ఇలానే ఉంటే నెక్స్ట్ రౌండ్ కి వెళ్ళేలా ఉన్నాను. అలా అయితే ఇది పర్మనెంట్ గా ఈ ఇంట్లోనే తిష్ట వేస్తుంది. అలా జరగడానికి వీల్లేదు అనుకుని ఆమెకు దూరంగా జరిగాడు. అయినా అతని మనసు మారం చేసింది. ఆమెను పొందమని ప్రేరేపించింది. అతి కష్టం మీద ఆ కోరికను తనలో అణుచుకున్నాడు. ఇంకాసేపు ఆమె తన కళ్ళముందు ఉంటే కష్టం అనుకున్న అతడు. ఉర్వీ ఇక్కడ్నుండి వెళ్ళు. వెళ్ళి నాకు కాఫీ పెట్టు బలవంతంగా గొంతు పెకిల్చుకుని చెప్పాడు. ఆమెకి అక్కడ ఉండాలంటే ఏదోలా ఉంది. భర్త కౌగిలిలో మరోసారి ఒదగాలని, అతని ప్రేమను పొందాలని ఆరాటంగా ఉంది. కానీ అతడు కాఫీ పెట్టమని చెప్పడంతో మెల్లిగా నడుచుకుంటూ కిచెన్ లోకి వచ్చింది. అంతవరకు ఊపిరి బిగపట్టుకుని ఉన్న ఆమె గుండెనిండా గాలి పీల్చుకుని వదిలి కాఫీ పెట్టే పనిలో పడింది. మేఘ్ టిఫిన్ చెయ్యడానికి వచ్చాడు. అతన్ని మునుపటిలా చూడాలి అంటే ఆమెకు సిగ్గుగా ఉంది. ఏదో బింకం వాళ్ళిద్దరి మధ్య అడ్డుగా నిలిచింది. అతన్ని చూడకుండానే టిఫిన్ పెట్టింది. మేఘ్ టిఫిన్ తిని కాఫీ తాగుతూ ఆమె వైపు చూశాడు. ఆమె బుగ్గల్లో సింకు సిగ్గు ఇంకా అలాగే నిలిచి ఉంది. కందిన ఆమె లేత పెదవి సన్నగా వణుకుతోంది. ఆమె శరీరంలోని ప్రకంపన అతనికి స్పష్టంగా తెలుస్తోంది. తను ఆమెలో సృష్టించిన అలజడికి ముసిముసిగా నవ్వుకున్నాడు. కాఫీ తాగడం అవ్వగానే ఒక్క ముక్కలో బాయ్ అనేసి ఆఫీస్కి బయలుదేరాడు. ఆ రోజంతా ఆ ముద్దు తాలూకు తన్మయత్వం ఆమెను పులకరింపజేస్తూనే ఉంది. సిగ్గు ఆమె బుగ్గల్లో గులాబీలు పూయిస్తూనే ఉంది. అతడు వెళ్ళినా అతని మేని పరిమళం ఆమె తనువుని కోకలా చుట్టేసింది. అతని వలపు తలపుల ఆలోచనలో ఆమె విహరిస్తూ పరిసరాలను మరిచింది. ఆమె పరిస్థితి పసిగట్టిన సంపంగి అడగనే అడిగింది. అమ్మాయిగారూ! ఈరోజేంటి మీ ముఖం కొత్త కాంతితో వెలుగుతోంది బుగ్గలు నొక్కుకుంది. అంతలోనే ఆమె బుర్రలో ఏం తిరిగిందో కానీ ఓ అదా సంగతి అని చిలిపిగా కన్ను కొట్టింది సంపంగి. పోవే. నువ్వూ నీ వేషాలూను. ఆమెను ముద్దుగా కసిరి తన గదికి వచ్చి న ఉర్వి మంచంమీద వాలింది. ఆమె మనసు మధురోహణమైంది. ఆమె కంటిపాపలో తీయని వలపు వాకిళ్ళు తెరుచుకున్నాయి. మేఘ్ తో రొమాంటిక్ లైఫ్ ని ఊహించుకుంటూ ఊహల పల్లకిలో విహరించింది. ఇక్కడ ఈమె ఇలా ఉంటే మరి అక్కడ మేఘ్ పరిస్థితి ఎలా ఉందో? తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, నా కథలో కవిత్వం అప్పుడప్పుడు తొంగి చూస్తుంది. మీకు ఓకే కదా? ఈ కథతో పాటు మీకు అనుబంధం అనే మరో కొత్త కథను వినిపించబోతున్నాను. రోజు సాయంత్రం ఏడు గంటలకు వస్తుంది. వినేసి కామెంట్ చేయండి.